బీసీ భవన్ నిర్మాణం చేపట్టాలి. పలమాల శ్రీహరి. ఈరోజు ప్రజా విజ్ఞప్తిల కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా సంయుక్త కలెక్టర్కి అర్జీని అందజేయడం జరిగినది. జిల్లాలో కొండాయపాలెం దగ్గర ఆగిపోయి ఉన్న బీసీ భవన్ నిర్మాణం తిరిగి చేపట్టాలని, రాష్ట్రంలో కులగణన చేసిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని, రాష్ట్రంలో కొత్త మెడికల్ కాలేజీ సీట్లలో 50% మేనేజ్మెంట్ కోటాని ఎత్తివేయాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలు ముంగర శైలజ, జిల్లా ఉపాధ్యక్షులు షేక్ సలీం, రాము గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం కలెక్టర్ గారిని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది బీసీల ప్రాబ్లం పైన. ముందుగా బీసీ భవన్ ఇదివరకు మేము లెటర్ ఇచ్చాము, దానిపైన కార్యాచరణ ఏంటి అని అడగడం జరిగింది. ఒక 3 డేస్ బ్యాక్ దానిపైన డిస్కస్ చేసి త్వరలో దాన్ని స్టార్ట్ చేస్తామని చెప్పారు. మేము త్వరగా దాన్ని కంప్లీట్ చేయాలని చెప్పి వేరే భవనాలు అయ్యాయి, కానీ ఈ భవన్ బీసీ భవన్ అంటే ఎందుకు కాలేదు, అంత లెక్క లేకుండా ఉందా అని అడగడం కూడా జరిగింది. తర్వాత మనం ఈరోజు తెలంగాణ చూస్తే కుల జనగణన చేశారు. బీసీ సంక్షేమ సంఘం లాస్ట్ 2.5 ఇయర్స్ నుంచి అడుగుతున్నాము. ఏపీలో చేస్తామన్నారు, చేశారు, మధ్యలో అబ్రప్ట్గా ఆపేశారు. ఈరోజు తెలంగాణను ఎగ్జాంపుల్గా తీసుకొని అట్లీస్ట్ ఈ గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ ఇమ్మీడియట్గా కుల జనగణన చేయాలి అని చెప్పి మా డిమాండ్. కుల జనగణనలో ఏవో కొన్ని తెలంగాణలో కొన్ని చిన్న చిన్న కొన్ని సంఘాలు తప్పులు పట్టాయి, కానీ ఓవరాల్గా మేము రేవంత్ రెడ్డిని అప్రిషియేట్ చేస్తున్నాము. అట్లీస్ట్ స్టార్ట్ చేసి డేటాని బయట పెట్టడం రియల్లీ చాలా గ్రేట్ థింగ్ అది. అదేవిధంగా ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరగాలి. Especially Pawan Kalyan has to act on the subject. ఎందుకంటే మిగతా వాళ్ళందరూ పాత వాళ్ళు, కొత్తగా వచ్చారు, ఏదో చేయాలనుకుంటున్నారు. ఎవరెవరు ఎంత ఉన్నారో పాపులేషన్ తెలుసుకోలేకుండా ఏం రూల్ చేయగలమండి మనం?
ఇప్పుడు రేపు స్థానిక సంస్థల ఎలక్షన్లలో రిజర్వేషన్స్ ఇంప్లిమెంట్ చేయాలంటే ఫస్ట్ కులగణన చేసిన తర్వాత ఎవరెవరు ఎంతున్నారో తెలిసిన తర్వాత మాత్రమే చేయాలనేది బీసీ సంక్షేమ సంఘం డిమాండ్. అదేవిధంగా మీరు 10% ఈడబ్ల్యూఎస్ ఇచ్చారు. 10% ఈడబ్ల్యూఎస్ ఇవ్వడం వల్ల ఏంటి, ఎంతమంది ఉన్నారో తెలియకుండానే 10% ఈడబ్ల్యూఎస్ ఎలా ఇచ్చారు? మరి ఓసీస్ 13% మన తెలంగాణలో ఉంటే వాళ్ళకి 10% రిజర్వేషన్ వచ్చింది. అదే ముందే ఉండి ఉంటే వాళ్ళ ఎకనామికల్ స్టేటస్ కూడా తెలుసుంటే రిజర్వేషన్ పర్సంటేజ్ ఎంత ఇవ్వాలనేది తెలుసుండేది కదా. మరి ఇవన్నీ తెలుసుకోకుండా గబగబా ఎందుకు చేశారు? రిజర్వేషన్ 10% ఎందుకు ఇచ్చారు? వితౌట్ డేటా ఎలా మీరు చేస్తారనేది మా డిమాండ్. ఇప్పటికైనా చెప్తున్నాం, ఈ స్టేట్ గవర్నమెంట్ ఇమ్మీడియట్గా కుల జనగణన చేయాల్సిందే. చేయకపోతే మాత్రము ఇప్పటికే ఆల్రెడీ బీసీసీలో తెలియని ఒక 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 అన్హ్యాపీనెస్ వచ్చింది అనేది మీకు తెలియజేస్తున్నాను. ఇప్పటికే బీసీ భవన్ వేరే భవనాలు చేశారు, మరి ఈ భవనం ఎందుకు చేయలేదు? బీసీ భవన్ ఏమి అంత ఇంట్రెస్ట్ లేకపోవడం. అప్పట్లో ఎలక్షన్ల ముందు మాత్రం మేం చేస్తాం మేం చేస్తాం, అది చేయలేదు ఇది చేయలేదు అన్నారు. కానీ ఇప్పుడు 1 year అవుతున్నా కూడా దగ్గర దగ్గర ఇంతవరకు దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోవడం చాలా బాధాకరం. కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికైనా కూడా బీసీ భవన్ ఇమీడియట్గా స్టార్ట్ చేయాలి. క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాతే local body BC reservation enhance చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు తెలంగాణలో అప్రాక్సిమేట్గా 42% ఎన్హాన్స్ చేసే స్టేజ్కి వచ్చింది. కాబట్టి మా రిక్వెస్ట్ కూడా మీరు అది చేసిన తర్వాతే మీరు లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళాలనేది, తర్వాత వచ్చి ఈడబ్ల్యూఎస్ని కూడా మీరు రివైవ్ చేయాలనేది మా డిమాండ్గా ఈరోజు కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది.
పేరు ముంగర శైలజ. నేను నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం మహిళా అధ్యక్షురాలిని. ఈరోజు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. మా బీసీ భవనం స్టార్ట్ చేసి ఆఫ్ చేసేసి ఇంతవరకు కంప్లీట్ చేయకుండా ఇలాగే ప్రొలాంగ్ చేసుకుంటూ పోతున్నారు. ఖచ్చితంగా మా బీసీ భవనం కంప్లీట్ చేయాలని విన్నవించుకున్నాము. అదేవిధంగా సెన్సెస్ చేసిన తర్వాతే అన్ని కులాల లెక్కలు తేల్చాల్సిందేను. బీసీ 60% ఉన్న వాళ్ళకి ఎలాంటి రిజర్వేషన్ రాకుండా స్థానిక ఎలక్షన్లు నిర్వహించడం కరెక్ట్ కాదు. మాకు తెలంగాణలో ఏ విధంగా క్యాస్ట్ సెన్సెస్ జరిగిందో ఆంధ్రాలో కూడా అదేవిధంగా క్యాస్ట్ సెన్సెస్ జరిపి ఎన్నికలు నిర్వహించాలి. మా బీసీ మహిళలకి సబ్ కోటా కల్పించాలి. అదేవిధంగా ఆధార్ కార్డులు సమర్పించి కొంతమంది అగ్ర కుల వాళ్ళు బీసీ రిజర్వేషన్లు దొంగతనించడం జరుగుతుంది. అది జరగకుండా రెవెన్యూ డిపార్ట్మెంటు కష్టపడి పనిచేసి అలాంటి ఆధార్లు నిర్మూలించాలని, బీసీ రిజర్వేషన్లు కాపాడాలని కోరుకుంటున్నాం.